Hi friends, welcome to my channel. సొంత స్టేట్లో మనకి Bank జాబ్ కావాలి అనుకునే వాళ్ళకి ఒక గొప్ప అవకాశం వచ్చిందండి. Jr Officer పోస్టులు అనమాట అండ్ అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు కూడా రిలీజ్ చేస్తున్నారు. దీనికి మీకు తెలుగు లోకల్ లాంగ్వేజ్ రావాలి కంపల్సరీగా. అండ్ ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా మన సొంత స్టేట్లోనే మనం జాబ్ పొందే అవకాశాన్ని ఇస్తున్నారు. అండ్ దీనికి మీకు ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాం. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే ధన్ డిహెచ్ఏఎన్ బిఏఎన్కే బ్యాంక్ డాట్ కామ్. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. మీరు కిందకి స్క్రోల్ చేస్తే మీకు కింద కెరీర్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ కెరీర్స్ ఉంది కదా, ఇది క్లిక్ చేయాలి. మనకి ఇదే క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. కిందకి వచ్చేసేయండి. Advertisement for recruitment of junior officers and assistant managers అని ఉంది కదా, ఇక్కడ రైట్ సైడ్లో మీకు వ్యూ డీటెయిల్స్ అని ఉంది. అది ఓపెన్ చేస్తే మీకు అడ్వర్టైజ్మెంట్ ఓపెన్ అవుతుందండి. అప్లై చేయాలి అంటే కనుక ఇక్కడ అప్లై అని ఉంది కదా, ఇది క్లిక్ చేయాలి. ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. Click here for new registration అని క్లిక్ చేసి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా basic information, photo and signature details, preview, uploads, payment అన్నీ కూడా ఇక్కడ చేసి మీరు ఫస్ట్ రిజిస్టర్ చేసుకుంటే తర్వాత మళ్ళీ మీరు లాగిన్ చేయాలి. ఈ ఐడి, రిజిస్ట్రేషన్ ఐడి వస్తుంది. పాస్వర్డ్తో లాగిన్ చేస్తే మీకు ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ వస్తుందన్నమాట. ఈ విధంగా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు నాకు అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి ఇక్కడ వ్యూ డీటెయిల్స్ అనేది క్లిక్ చేస్తాను. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి Dhanlaxmi Bank వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. కార్పొరేట్ ఆఫీస్ అనేది త్రిశూర్లో ఉంది. బట్ మనకి పాన్ ఇండియా లెవెల్లో లొకేషన్ చూడండి, ఇక్కడ ఇండియాలో ఎక్కడైనా కూడా జాబ్ ఇస్తారనమాట. అంటే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా బ్యాంక్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా జాబ్ వస్తుంది. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దామండి. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. లొకేషన్ మీకు పాన్ ఇండియా అంటున్నారు, క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే ఇక్కడ మీకు రెండు రకాల పోస్టులు ఉన్నాయి. Jr Officer పోస్ట్ ఉంది, అసిస్టెంట్ మేనేజర్ పోస్ట్ ఉంది. జూనియర్ ఆఫీసర్స్కి వచ్చేసి ట్వంటీ వన్ ఇయర్స్ మినిమం ఉండాలి. మ్యాక్సిమం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. అది డేట్ ఆఫ్ బర్త్ మీరు thirty first March two thousand twenty five వరకు క్యాలిక్యులేట్ చేసుకోవాలన్నమాట. అండ్ అసిస్టెంట్ మేనేజర్స్కి మీకు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. అప్లికేషన్ ఫీజు వచ్చేసి మీకు seven nought eight rupees per candidate inclusive of G S T. Tax కూడా కలుపుకొని seven hundred and eight rupees pay చేయాలి. అన్ని కేటగిరీస్ వాళ్ళకి కూడా సేమ్ ఉంటుందండి. అందరూ కూడా పే చేయాలన్నమాట. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి అంటే Jr Officer పోస్టులకి any degree from recognized university with sixty percent aggregation అంటున్నారు. సో మీకు డిగ్రీలో సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ వస్తే ఎనీ డిగ్రీ, మీరు బీ ఫార్మసీ అయినా, బీకామ్ అయినా, బీటెక్ అయినా, ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ అసిస్టెంట్ మేనేజర్ పోస్ట్కి వచ్చేసి మీకు మాస్టర్స్ డిగ్రీ కంపల్సరీ కావాలన్నమాట. దానికి కూడా మీకు సిక్స్టీ పర్సెంట్ అనేది కంపల్సరీ ఉండాలండి. సో మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో దాన్ని బట్టి మీరు చెక్ చేసుకోవాలి. ఎగ్జామినేషన్ సెంటర్స్ చూడండి ఎక్కడెక్కడ ఉన్నాయి. ఢిల్లీ, ముంబై, థానే, నవీ ముంబై, ఎంఎంఆర్, అహ్మదాబాద్, గాంధీనగర్, హైదరాబాద్, విజయవాడ, గుంటూరు, బెంగళూరు, చెన్నై, కోయంబత్తూర్, కోజికోడ్, త్రిశూర్, ఎర్నాకుళం, తిరువనంతపురం. సో తెలుగు రాష్ట్రాల వాళ్ళకి హైదరాబాద్ అండ్ విజయవాడ, గుంటూరు ఉన్నాయి కాబట్టి తెలుగు రాష్ట్రాల వాళ్ళకి హైదరాబాద్, విజయవాడ, గుంటూరు ఉంది. సో మనం ఎగ్జామ్ అండ్ జాబ్ కూడా ఇక్కడే పొందొచ్చు అనమాట. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ డిహెచ్ఏఎన్ బిఏఎన్కే ధన్ బ్యాంక్ డాట్ కామ్. దానికి వెళ్ళి కెరీర్స్కి వెళ్ళాలి. సేమ్ మనం ఏదైతే వచ్చామో సేమ్ వెబ్సైట్, సేమ్ లింక్ అనమాట. ఫస్ట్ మీరు వెళ్ళి చూడండి, ఇక్కడ how to apply, ఎలా అప్లై చేసుకోవాలి అనేది ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఫస్ట్ మనం ఏ విధంగా వెళ్ళాము, రిజిస్టర్ చేసుకున్నాం కదా, రిజిస్ట్రేషన్ చేసుకొని మీరు డీటెయిల్స్ అన్నీ ఫిలప్ చేసి మళ్ళీ లాగిన్ చేసి మీరు ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. మీరు అప్లై చేసే ముందు ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదువుకోండి, మీకు చాలా క్లియర్గా ఇచ్చారు. సో చదువుకొని అప్లై చేస్తే మీకు ఈజీ అనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేస్తున్నారు. మీరు అప్లై చేయాలంటే ట్వంటీ థర్డ్ జూన్ నుండి ఇస్తున్నారండి. ట్వెల్త్ జూలై వరకు మాత్రమే టైం ఉంది, ఎక్కువ టైం లేదు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసిన వెంటనే అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్. మీకు సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది అంటే రిటన్ టెస్ట్ ఒకటి కండక్ట్ చేస్తారండి. ఆ ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా చూడండి ఎలా ఉందో. వన్ ట్వంటీ మినిట్స్ టైం ఇస్తారనమాట. ఏమేం టాపిక్స్ ఉంటాయంటే reasoning, English language, quantitative aptitude, general awareness, computer knowledge, ఈ విధంగా ఫైవ్ టాపిక్స్ ఇస్తున్నారు. ప్రతిదీ ఫార్టీ మార్క్స్కి క్వశ్చన్స్ వస్తాయన్నమాట. ఒక క్వశ్చన్కి ఒక మార్క్ ఉంటుంది. సో ఈ విధంగా మీకు one twenty minutes two hundred మార్క్స్కి పేపర్ ఉంటుందన్నమాట. రాంగ్ ఆన్సర్స్కి పాయింట్ టూ ఫైవ్ మార్క్, అంటే వన్ ఫోర్త్ మార్క్ కట్ చేస్తారు. ఈ విధంగా మీరు ఎగ్జామ్ పాస్ అయితే మిమ్మల్ని డైరెక్ట్గా రిక్రూట్ చేసేసుకుంటారు. ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి. టైం ఎక్కువ లేదు, ట్వెల్త్ జూలై వరకు మాత్రమే టైం ఉందండి. అండ్ మన సొంత రాష్ట్రంలో Bank జాబ్ చేసుకునే అవకాశం మీకు మంచి హోదాలో ఇస్తున్నారు కాబట్టి శాలరీ కూడా మీకు థర్టీ టూ థౌజండ్ పైనే వస్తుందన్నమాట పర్ మంత్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.